ఉద్యోగులకు పెన్షనర్స్కి స్వాగతం, సుస్వాగతం. రేపు ఉద్యోగ సంఘాలతో మంత్రుల బృందం భేటీ అంటూ నిన్న వార్త రావడం జరిగింది. అంటే ఈరోజు ఉద్యోగ సంఘాలతో మంత్రుల బృందం భేటీ. సీఎం చంద్రబాబు ఆదేశాల మేరకు నేడు ఉదయం 11 గంటలకు సచివాలయంలో ఉద్యోగ సంఘాలతో కేబినెట్ మంత్రులు చర్చలు జరపనున్నారు. మంత్రులు పయ్యావుల కేశవ్, నాదెండ్ల మనోహర్, సత్యకుమార్ యాదవ్ ఉద్యోగులకు DA సహా వివిధ ఆర్థిక అంశాలపై చర్చించనున్నారు. ఆర్థిక ఇబ్బందులు ఉన్న ఉద్యోగుల సమస్యలు పరిష్కరించాలని సీఎం మంత్రులను ఆదేశించినట్లు సమాచారం. ఇప్పటివరకు వాళ్ళకు 4 పెండింగ్ డిఏలు ఉన్నాయి ఏపీలో. ఈ ఒకటి ఇస్తే ఇంకా 3 పెండింగ్ డిఏలు ఉంటాయి. తెలంగాణలో మాత్రం మొత్తం 5 పెండింగ్ డిఏలు ఉన్నాయి. ఇంతవరకు డిఏలపై ఎటువంటి సమాచారం ఏమీ లేదు. ఇక లేనట్టే. ఈ దీపావళికి ఉద్యోగులకు ఎటువంటి న్యూస్ అయితే రానట్టే. ఎందుకంటే ఇంకా 2 డేస్ అయితే దీపావళి. సో ఇప్పుడు ఇచ్చే పరిస్థితి ఏదీ లేదు. ఏపీలో మాత్రం ఒక DA ఇస్తారు. అలాగే ఐఆర్ కూడా ఏదైతే అంటే పిఆర్సీ ఇంతవరకు ఇవ్వలేదు కాబట్టి ఐఆర్ కూడా ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. అది కూడా ఒక 10 నుంచి 15% మధ్య ఉండొచ్చు అని చెప్పేసి సమాచారం.